యశివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణా పుంసాం సర్వతో జయమంగళం. యశివో నామరూపాభ్యాం. కార్తిక బహుళ చతుర్దశి అంటే రేపటి రోజుతో, అంటే అమావాస్యతో కార్తిక మాసం ముగింపబడుతుంది. కాబట్టి ఈ రోజున మనం ఇయ్యగలిగిన స్థాయిలో ఇయ్యవలసిన దానాల్ని చెప్తున్నాడు శాస్త్రకారుడు. దానాలని ఇయ్యాలి అని. దానాలు ఇయ్యాలా? ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ఇవన్నీ అనుమానాలే. ఎన్ని దానాలు ఇయ్యాలి? గోభూతిల హిరణ్యాద్య వాసోధాన్య గుడాని చ. గోభూతిల హిరణ్య ఆద్య వాసోధాన్య గుడాని చ వస్త్రం గృహం రజతమిత్యాహు దశదానాని కీర్తితా. పది దానాలు ఇవి. గో అంటే గోదానం, భూ అంటే భూదానం, తిల అంటే తిలదానం నువ్వుల్ని, హిరణ్య బంగారు దానం, ఆజ్య ఆవు నేతిని దానం చేయడం, వాసహ వాసహ అంటే వస్త్రదానం, ధాన్య ధాన్యదానం, గుడాని గుడం అంటే బెల్లం బెల్లాన్ని దానం చేయడం, గృహం గృహాన్ని దానం చేయడం, రజతం వెండిని. ఈ పది పది దానాలుగా చెప్పారు. ఈ పది దానంగాని చేసినట్టయితే ఈ కార్తిక మాసంతో మనం వీధిలో ఉండడమేనండి. ఏమిటి పది దానాలు ఇలా చెప్పేస్తే ఎలా కుదురుతుంది అనుకుంటాం. పూర్వులు ఏది చెప్పినా మన అభ్యున్నతి కోసమే చెప్పారు తప్ప దానం చేసేసి ఈ స్థితికి నేను వచ్చాను అని అనుకునేలా అయిపోవాలి మీరని ఎక్కడా చెప్పదండి. పురాణాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, శ్లోకాన్ని మరింత శ్రద్ధగా సమన్వయించుకోగలగాలి. గో ఆవుని దానం చేయమన్నారు. ఎంత గొప్పగా ఉంటుందో తెలిసిన వ్యాఖ్యానాన్ని మనం చదివితే, ఒక ఆవుని మనం కొనుక్కొచ్చాం, జాగ్రత్తగా మేపాం, ఆ ఆవు ఒక దూడని పెట్టింది. గో ఆ ఆవు దూడని దానం చేయి. చూసారా, ఈ ఆవుని స్వయంగా మన దగ్గర పెంచాం, అది కాస్త పెద్దదైంది, దానం చేయదాన్ని. అది ఆవు, ఈ ఆవుని దానం చేయి. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత చక్కగా తల్లి అవుతుంది, దూడతో సహా పెడుతుంది, అటువంటి గోవుని దానం చేయి. లేదా నువ్వే ఒకవేళ దానం చేయాలి అని అనుకున్నట్టయితే స్వయంగా వేరే ఒక ఆవుని వత్సం దూడతో సహా కలిపి దానాన్ని చేయి. గో.
భూ భూదానం చేయాలి. భూదానం అనగానే ఏదో పది గజాల స్థలం మొత్తం చదవ పది గజాలు ఇచ్చేసేసి దానికి ఇటు అటు వెళ్ళడానికి వీలు లేకుండా, దేమాత్రము దోవా లేకుండా అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు గెంటేటటువంటి విధానంగా ఉండే భూమిని మనకు ఎలాగా పనిచేయదు కాబట్టి ఇచ్చాము అంటే మహాపాపహేతువు. ఏ వ్యక్తి సుఖంగా జీవించడానికి మన తల్లి తండ్రి పేరిట మనం దానాన్ని చేస్తున్నామో, పోయినటువంటి వాళ్ళ పేరిట, ఆ వ్యక్తి ఆ భూమిలో శాశ్వతంగా ఉంటూ మనల్ని తలుచుకుంటూ ఉండేలా ఉండేటటువంటి ఆ స్థాయిలో ఉండే పొడుగు వెడల్పులు కలిగిన వాసయోగ్యమైన భూమిని దానం చేయాలి. వాసయోగ్యం అంటే ఉండేందుకు వీలైన భూమిని దానం చేయడం. ఎక్కడో మురికిగా ఉండేటటువంటి ప్రాంతంలో ఉండే ఓ భూభాగాన్ని మనం ఎలాగా దాన్ని అనుభవించలేం కాబట్టి ఎవరి ఆక్రమణకో గురైనటువంటి దాన్ని ఇవ్వడం నేరం, ఘోరం. బాగా గమనించాలి. అలాగే గో గోదానాన్ని చేసేటటువంటి సందర్భంలో వట్టిపోయినటువంటి ఆవుని మనకు ఎలా ఖర్చు అని ఇవ్వడం ఉందే, అది నేరం. మనం అనుభవించడానికి సిద్ధంగా ఏదైతే ఉంటుందో అట్లాంటి వస్తువుని, అనుభవ యోగ్యమైనటువంటి వస్తువుని మాత్రమే దానం చేయాలి. అవతలి వాడు దీన్ని సుఖంగా ఈ గోవు నా ఇంటికి వచ్చిందని చెప్పి ఆ గోవు యొక్క పాలని స్వయంగా స్వీకరించి దాన్ని శివాభిషేకానికి వినియోగించుకుని ఆ అభిషిక్తమైనటువంటి పాలని స్వయంగా తాను ఉపయోగించుకునేలాగా ఉండే ఏ గోవు ఉంటుందో అలాంటి గోవుని దానం చేస్తే పుణ్యం పురుషార్థం లభిస్తుంది తప్ప మరో విధంగా కాదు. అలాగే భూమి కూడా వ్యక్తి నివసించడానికి ఎంత యోగ్యమైనది కావాలో పొడుగు వెడల్పుల్లో అతను ఒక ఇల్లు కానీ నిర్మించుకోదలిస్తే అది సరిపోతుందో లేదో గమనించి అక్కడ నీటికి వసతి ఉన్నది లేనిది బాగా ఊహించి అటువంటి వాసయోగ్యం ఉండడానికి వీలైనటువంటి భూమిని దానం చేస్తేనే అది దానం చేయబడిన దానిలో లెక్క వస్తుంది తప్ప మరో విధమైంది కాదు. గాలికి ఎగిరిన పేలపిండి కృష్ణార్పణం అన్నట్టు ఎవడో సామెత ఒకటి ఉంటుంది. పేలపిండిని ఆవిడ పట్టుకెడుతోంది, అకస్మాత్తుగా పైన మూతేం లేదు పేలపిండికి, లోపల పెద్దగా గాలి వచ్చి ఎగిరిపోయింది పేలపిండి. ఆ గాలికి ఎగిరిన పేలపిండి కృష్ణార్పణం అందుట. అది కృష్ణార్పణం ఏం కాదు, భూ అర్పణ నేల మీద పడుతుందంతే. ఇంకా ఎవడైనా అలా తోవలో వెళ్ళాడంటే వాళ్ళ కళ్ళలో పడి ఇంకా నానా బాధ కలుగుతుంది తప్ప ఏ విధమైన కృష్ణార్పణం కాదు. అంటే భూమిని కూడా వాసయోగ్యం ఉండడానికి వీలైన దాన్ని మాత్రమే చేయాలి తప్ప మనకు అనవసరమైంది దానం చేస్తే అది ఏ విధంగానూ పుణ్యాన్ని ఇవ్వదు, పైగా పాపహేతువు కూడా. నిజాయితీగా దానం చేయాలి. ఎందుకు ఈ వంకర దానం మోసం దానం. గోభూతిల, తిల అంటే నువ్వులని దానం చేయడం. అబ్బో ఇది మేము అందరం చేస్తామండి, మా శని వాడికి ఏదో పోతుంది కాబట్టి ఇక ఆ బ్రాహ్మడు పూర్తిగా నాశనం అయిపోతాడు, వాడు ఎలా పోతే మేము దానం ఇచ్చాం కాబట్టి అని. తిల దానం చాలా గొప్పది. వ్యక్తికి సంబంధించినటువంటి దోషాన్ని, శని దోషం ఏదైతే ఉందో దాన్ని పరిహరించగలిగిన శక్తి ఉన్నది. లోకంలో ప్రశ్న వేస్తుంటారు, ఈ దానాలన్నీ బ్రాహ్మణులకైనా అట్టడుగు ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారు, లేక ధనం లేకుండా ఉండేవాళ్ళు ఉన్నారు, ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇయ్యాలని రాయలేదు, కూర్చుని బ్రాహ్మణులంతా రాసేసుకున్నారు కాబట్టి ఇదిగో ఇట్లా దానాలని వాళ్ళకి ఇచ్చేసేసారు. పురాణాల్లో బ్రాహ్మణ మంత్రులు కూర్చుని రాశారు కాబట్టి వాళ్ళు ఇలా రాసేశారని చెప్పలేనని తిట్టు తిడుతుంటారు బ్రాహ్మణుని.
ఓ యథార్థాన్ని గమనించాలి. దానము అనగానే మనకి బంగారం, వెండి, ఇల్లు ఇవే గుర్తొస్తాయి. యమాయ ధర్మరాజాయ మృత్యవే చాంతకాయ చ ఔదుంబరాయ దత్యాయ నీలాయ పరమేష్ఠినే. ఓ యముడా, మా ఇంట్లో ఏ విధమైనటువంటి మృత్యువుకి సంబంధించిన దుర్వార్త వినిపిస్తుందని మేము భయపడుతున్నాము అనుక్షణం, లేదా మృత్యువుతో సమానమైనటువంటి బాధ మాకు రాబోతోందని ఏ జ్యోతిషకుడైతే చెప్పాడో అది నిజంగా కూడా మాకు కనిపిస్తోందో, అలాంటి మృత్యువుతో సమానమైనటువంటి బాధ మాకు లేకుండా చేసేందుకు శనికి ఇష్టమైనటువంటి నువ్వుల్ని స్వయంగా ఒక ప్రత్యేకమైన పత్రంలో పెట్టి దాని మీద ఒక మృత్యువుకి సంబంధించిన దానాన్ని అపమృత్యు దీపము అంటారే, ఆ దీపాన్ని పెట్టి ఈ దీపదానం కరోమ్యద్య, ఈ దీపాన్ని ఈ బ్రాహ్మణునికి దానం చేస్తున్నాను అని అంటే ఆ బ్రాహ్మణుడు ఆ దానాన్ని స్వీకరిస్తున్నాడు. అట్టడుగు వర్గాల వారు ఏమాత్రం ఎదురైన వారి వాడు మాకు ఏ విధంగానూ జరుగుబాటు లేనటువంటి వాళ్ళు, వాళ్ళు దానానికి పనిచేయరా అన్నారే, ఈ దానాన్ని తీసుకుంటే అది కూడా ఇష్టమే. ఆ దానాన్ని తీసుకునేవాడు ఈ దానాన్ని తీసుకునేవాడు బ్రాహ్మణుడే కాబట్టి పూర్వులు బాగా ఆలోచించి ఇటువంటి దానాన్ని తీసుకున్న దాని ద్వారా ఏ విధమైన ప్రత్యవాయం కష్టం కలుగుతుందో వాళ్ళ ఇంట్లో మృత్యువుని రాకుండా చేసేటటువంటి ఆ బాధ్యతని స్వీకరిస్తూ మృత్యు దోషాన్ని కూడా తన భుజం మీద వేసుకునేటటువంటి ఆ అధికారాన్ని, ఆ అవకాశాన్ని ఆ బ్రాహ్మణుడికి పాపం కట్టబెట్టారు. తీసుకుంటారంటే ఆనందమే, ఇవ్వచ్చు, ఇయ్యండి, కానీ తీసుకునేవాడు ఎవడు మనకు కనిపించడు. అటువంటి అపమృత్యు దీపదానం, దాన్ని బలిదానం అని కూడా అంటారు. సరిగ్గా దీపావళికి ముందు, దీపావళికి వెనుక రెండు రోజుల్లో వస్తుంది. అంటే నరక చతుర్దశి దీపావళి రెండే రోజు చేసుకుంటున్నాం మనం. రెండు రోజులు కాదు, మూడు రోజుల పండుగ. బలిత్రయోదశి అని త్రయోదశి నాడు దీపాలను వెలిగిస్తారు. అలాగే నరక చతుర్దశి నాడు కూడా దీపాలను వెలిగిస్తారు. కానీ బలిత్రయోదశి నాడు దీపాలను తీసుకుంటే అపమృత్యు దీపాలని పిలుస్తారు వాటి. ఆ నువ్వుల మీద పెట్టి ఈ దీపాన్ని స్వయంగా దానం చేస్తే దాన్ని స్వీకరిస్తున్నాడు బ్రాహ్మణుడు అంటే ఎంతటి ప్రజాహితాన్ని కోరి ఆ పని చేస్తున్నాడో గమనించండి. అంతటి శక్తిమంతుడు ఆయన. ఆ దానాన్ని స్వయంగా స్వీకరించేటటువంటి బాధ్యతని స్వీకరించి తరువాత దానికి కష్టం పోయేందుకు తగిన జపాన్ని కూడా ఆయన చేస్తాడు. ఈ బాధ తొలగడం కోసం గోభూతిల తిలదానం అంటే అది హిరణ్య బంగారం. బంగారాన్ని దానం చేసేందుకు ఒక విధానం ఉంది. మనం ఏ వ్యక్తికైతే బంగారాన్ని దానం చేస్తామో ఆ బంగారాన్ని ఆయన ఓ ఉంగరంగా దానం చేస్తే శాశ్వత కాలం మనం మరణించినటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని పితృదేవతలని పిలుస్తాం కాబట్టి ఆ పితృదేవతలని తలుచుకుంటూ ఉండడం కోసం వాళ్ళని తలుచుకుంటూ మనం ఈయనకి దానం చేశాం కాబట్టి మనం ఉంగరంగా ఆ బంగారాన్ని దానం చేస్తే ఆయన ఆయన మిత్రుల పెళ్లికో లేకపోతే కూతురు పెళ్లికో కొడుకు పెళ్లికో దీన్ని చెడగొట్టి చేయించడం కానీ లేదా బహూకరించడం కానీ చెయ్యకూడదు జీవితాంతం.
ఏ స్వచ్ఛమైన బంగారాన్ని ఉంగరం రూపంలోనో హారం రూపంలోనో మరోటో మరోటో కానీ దానం చేశామో మనం, ఆ హిరణ్యాన్ని తన శరీరం మీదే చివరి శ్వాస వరకు ఉంచుకునేలా ఎవరు చేస్తారో ఆ చేసేటటువంటి వాళ్ళని గుర్తించి చేయాలి దానాన్ని, హిరణ్య దానాన్ని తప్ప అయ్యో ఆయనకి ఇచ్చేస్తే సరిపోతుంది కదా, బంగారం ఇచ్చేసాం ఇంకేం చేసుకుంటే అది చేసుకోండి అని అంటే ఆయన మరోదే చెడగొట్టేస్తాడు. ఏ ప్రయోజనాన్ని ఊహించి నీ తల్లిదండ్రుల అభ్యున్నతికి ఆకాంక్షని చేసి నువ్వు దానం చేశావో ఆ దానం పూర్తిగా ఓడిపోయిన తర్వాత అది దానంగా ఎందుకు అవుతుంది? దానం దాతృవశం, లోకంలో మాట ఉంది. దానం చేయడం అనేది దాత యొక్క వశంలో ఉండేది. అంటే నేను ఇచ్చేస్తున్నాను, ఇచ్చేసావు మంచిదే, కానీ నువ్వు దానం చేసేది అయ్యా నీకు ఇచ్చేస్తున్నాను నీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకో అనడల్లా. ఇక్కడ దీన్ని శాశ్వతంగా నీ వేలికిలా అలంకరించుకుంటూనే ఉండి నా తల్లిదండ్రులకి నేను స్మృతి చిహ్నంగా నీకు ఇచ్చినటువంటి దాన్ని ఉంచుకో అని చెప్పిస్తున్నా. లోకంలో దానాన్ని చేసేటప్పుడు తుభ్యమహం సంప్రదదే నా మమ, ఇది నాది కాదు అనే ఇస్తాం ఈ దానం చేసేటప్పుడు కూడా. కానీ దాంతోపాటు ఇంకో మాటని చెప్తాం, నా పితృదేవతల యొక్క పితృణాంతరణాయవై, నా పితృదేవతలు తరింప చేయడానికి ఇస్తున్నాను కాబట్టి నువ్వు నిరంతరం దీన్ని ధరిస్తూ ఉంటే నా పితృదేవతలు మా అబ్బాయి నన్ను తలుచుకుని నా భార్యని తలుచుకుని ఈ దానాన్ని ఇదిగో ఈ బ్రాహ్మణునికి చేశాడు అని అనుకుంటూ ఉండేందుకు వీలుగా ఇస్తున్నాను కాబట్టి దీన్ని ఎవరికి ఇయ్యకు అనే విషయం కూడా అందులో ఉంది. గోభూతిల హిరణ్య ఆజ్య, చక్కనైనటువంటి పాత్రలో నిండుగా ఆవునేతిని పోసి ఆ ఆవునేతిని ఆ కలశంతో సహా, అంటే ఆ పాత్రతో సహా అందించడం ఏదైతే ఉందో అది ఆజ్యదానం అవుతుంది. మీరు పట్టండి ఏదైనా ఓ చిన్న లోటా దాని నిండా నేను ఆవునేతిని పంపిస్తాను, అది సరైన విధానమే కాదు. ఆ పాత్రతో సహా ఆయనకి దానాన్ని చెయ్యాలి. చేసి ఈ నేతిని మీ కుటుంబం ఈ కార్తీక మాసం అంతా వినియోగించుకోండి. కార్తీకం చివరిలో నువ్వు ఇస్తూ కార్తీక మాసంలో అయిపోవాలంటే ఎలా కుదురుతుందంటే దీన్ని మీరే వినియోగించుకోవాలి, మీ ఇంటికి వచ్చే కుటుంబానికి వినియోగించుకోవాలి, మీ ఇంటికి వచ్చే అతిథులకి వినియోగించుకోవాలి అని చెప్పి ఇచ్చి ఆయన దీన్ని అన్యథాకరించకుండా, అంటే ఇంకో విధంగా చేసే అవకాశం లేకుండా చెప్పి ఆయన చేత ఆమ్ ఇది అలాగే అని అనిపించుకుని ఇస్తాం. గోభూతిల హిరణ్య ఆజ్య వాసహ, వాసహ అంటే వస్త్రం. అయ్యా మీకు ఇదిగో చక్కని ధోవతిని పెడుతున్నాం, మీకు ఇది మంచి ఉత్తరీయాన్ని వేస్తున్నాం, మీకు భార్యగా ఉండేటటువంటి ఆవిడికి కూడా ఇదిగో వస్త్రాలని సమర్పిస్తున్నాం అని ఇద్దరికీ వస్త్ర దానాన్ని ఏదైతే చేస్తామో అది వాసోదానం అంటారు. ఆ వస్త్రదానాన్ని చేయగానే వాళ్ళిద్దరూ పసుపు బొట్టు పెట్టి కట్టుకుంటారు. చిత్రం అది. ఓసారి పసుపు పెట్టు బొట్టు పెట్టి వాళ్ళిద్దరూ కట్టుకున్నారు అని అంటే కట్టుకున్న దాన్ని దానం చేసే అవకాశం లేదు కాబట్టి ఇక వాళ్ళు కట్టుకోవాల్సిందే. అందుకోసం పసుపు బొట్టు పెట్టి స్వయంగా కట్టించి, అంటే ముందు దానం ఇచ్చి కట్టించిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి అక్షతలు వేయించుకుని పంపిస్తారు. వాసహ అంటే మా పేరుని అలా శాశ్వతంగా ఉంచుతూ మీరు ఈ వస్త్రాలు కట్టుకోవాల్సింది, మమ్మల్ని ఆశీర్వదించవలసింది. వాసోధాన్య, ధాన్యదానం.
ఏ ధాన్యం బియ్యంగా అవుతూ ఉంటాయో అట్లాంటి ధాన్యాన్ని చక్కటి పంట నాకు పండింది, ఆనందకరంగా నేను ఉన్నాను. ఆ లోకంలో ఉండేటటువంటి దైవానికి నేను సమర్పించవలసి ఉన్నాను. భూమి ద్వారా పంట లభించి ఉంది కాబట్టి, మీరు భూసురులు కాబట్టి, ఇక్కడ గౌరవంగా పూజింపబడేటటువంటి దైవ ప్రతినిధులు కాబట్టి మీకు ఈ ధాన్యాన్ని ఇస్తున్నాను అని చెప్పి ఒక కుటుంబానికి నెలకు సరిపడా ఎంత ఉంటుందో అంత ధాన్యాన్నైనా కనీసం దానం చేయాలి. సంవత్సరానికి సరిపడా ఇన్ని బస్తాలను అనిపిస్తే అన్ని ఇస్తావా సంతోషం. లేని పక్షంలో ఒక కుటుంబం ఒక నెల ఎంత ధాన్యాన్ని బియ్యంగా చేసుకుంటే వాళ్ళకి సరిపోతుందో అంత ధాన్యాన్ని సమర్పించాలి. ధాన్య, అది ధాన్యదానం. గుడాని చ, చాలామంది ఏం చేస్తారంటే ధాన్యం కొనడం కష్టం అండి, ధాన్యాన్ని నిల్వ చేయడం కష్టం, ఆయన నిల్వ చేయలేడు, మేము కొనలేము, కాబట్టి ధాన్య ప్రత్యామ్నాయ రూపేణ హిరణ్యం దానం తుభ్యమహం సంప్రదాయం ఏదో ఎంతో వంద నూట యాభై ఇచ్చేస్తాడు. వద్దు, వందో నూట యాభైతో ధాన్యం వచ్చే పరిస్థితి కాదు ఈ రోజున. అంచేత నీకు వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఇచ్చిన పుణ్యమే లభిస్తుంది తప్ప ధాన్య దానాన్ని చేసిన పుణ్యం లభించద్దు. ఆయన నీ దగ్గర స్వయంగా ధాన్యాన్ని తీసుకున్న తర్వాత ఆయన మరవేయించుకుని ఏదో చేసుకుని బియ్యంగా చేసుకుని ఆయన ఇది ఆయన పడతాడు. ఆయన మనం ఇచ్చినటువంటి ధాన్యాన్ని బియ్యంగా చేసుకుని ఆ బియ్యాన్ని స్వయంగా తన కుటుంబం, కుటుంబ సభ్యులు, ఇతరులైన అతిథులు, అభ్యాగతులు వస్తే వాళ్ళకిస్తూ, ఎవరైనా వచ్చినట్టయితే భిక్షని కూడా వేస్తే, ప్రతినిత్యం ఇంట్లో నివేదన చేసే అలవాటు ఉన్నటువంటి బ్రాహ్మణుని కానీ ఇచ్చినట్టయితే మన ధాన్యం బియ్యంగా చేయబడి ఆ బియ్యం వండబడినటువంటిది పరమేశ్వరుడికి నివేదన అయితే ఆ నివేదన ద్వారా కలిగే పుణ్యం మనకి లభిస్తుంది కాబట్టి ధాన్యాన్ని ఇస్తున్నాం. అలాంటి నిష్ఠాపరుడైనటువంటి వ్యక్తి ఎవరో గమనించుకుని ఆయనకి ధాన్యాన్ని ఇవ్వండి. ధాన్య గుడాని చ, గుడం అంటే బెల్లం. బెల్లాన్ని దానం చేయడం కూడా చాలా ఉత్తమం. ఆ బెల్లాన్ని ఓ ఇంత లెక్కన అనుకుని అలా మామూలుగా వారికి ఇవ్వడం. ఇది కూడా అంతే, అమ్మేసే విధానంగా కాకుండా నిత్యం వారు చేసేటటువంటి ఏ నివేదన అయితే పరమేశ్వరుడికి ఉంటుందో, అన్నం అలా బాగా గుండి చక్కనైనటువంటి పాత్ర నిండా ఏర్పాటు చేశాక దాని మీద బెల్లం ముక్క పెట్టి పరమేశ్వరుడికి నివేదన చేస్తారు. అదిగో ఆ బెల్లం ముక్క పైన పెట్టినప్పుడు ఈ బెల్లం ముక్క నేను ఇచ్చినటువంటి దాని నుండి వచ్చేదిగా చేయండి స్వామి అని ప్రార్థించి పరమేశ్వరుడికి నిత్య నివేదన పూర్వకంగా ఈ గుడం ఈ బెల్లం ముక్క వెళ్ళేలా ఏర్పాటు చేయడం కోసం ఆయనకి దానం ఇస్తున్నాం. వాసోత్థాన్య గుడాని చ గృహం. గృహం అంటే ఇంటిని దానం చేయడం. ఓ వ్యక్తి మా పేరు చెప్పుకుని ఆ ఇంట్లో చక్కగా దీపం పెట్టుకుని ఉంటాడు. శాశ్వతంగా రాబోయేటటువంటి జన్మలో కూడా గృహం ఉన్నటువంటి వ్యక్తిగా నేను పుట్టడం కోసం ఇక్కడ నేను దైవ ప్రతినిధికి దానం చేస్తున్నానని ఓ ఇంటిని ఇస్తే ఆ ఇల్లుని ఆయన అమ్మకూడదు, ఆయనే స్వయంగా దాంట్లో ఉంటూ ఈ వ్యక్తికి ఆశీర్వచనాన్ని ఇస్తూ ఆయన నీడలో నేను ఉంటున్నాను అని అనుకోవాలి. ఇప్పటికీ లోకంలో ఓ మాట ఉంది, ఆయన ఇచ్చాడు ఇంట్లో ఆ నీడను నేనున్నాను అని. ఆయన నీడలో నేనున్నానంటారే, నీడలో అంటే ఇది అర్థం.
అక్కడ గృహం రజతం, రజతం అంటే వెండి, వెండిని దానం చేయడం. వెండి వస్తువుని దేన్నైనా మనం కానీ దానం చేసినట్టయితే స్వామికి గంట కానీ, హారతిని కానీ, అలాగే ఇటు అటు ఉండే కుందిరని కానీ, వెండి విగ్రహాన్ని కానీ, వెండికి సంబంధించిన పూజా వస్తువుల్లో దేని కానీ ఉంచినట్టయితే అవి అమ్మడానికి ఎవ్వడికీ మనసు ఎంతటి వాడికి కూడా ఒప్పదు. కాబట్టి అటువంటి వాటిని దానం చేస్తే నిత్య దైవ ఆరాధన కాలంలో మనం అలా స్పష్టంగా ఆయన గుర్తొస్తాం. మన గోత్రం ఎలా చెప్తాం కాబట్టి గోత్రంతో నిత్య పూజన ఆయన చేస్తాడు. అట్లాంటి పూజాపరులైన వాళ్ళకే దానం చేయాలి తప్ప ఎవరో అయినటువంటి వాడికి దానాన్ని చేయొద్దు. ఇప్పుడు ఇలా అయింది కదా, ఇక్కడ చిన్న పాఠాంతరం ఉంది. రౌప్యం లవణమిత్యాహు. లవణం అంటే ఉప్పు, ఉప్పుని దానం చేసే విధానం కూడా ఒకటి ఉంది. ఇవి దశదానాని కీర్తిత, పది దానాలు ఇవి. ఈ పది దానాల్లో ఏ దానానైనా సరే మనం చేయొచ్చు యథాశక్తి, మన శక్తికి అనుగుణంగా. ఈ దానం చేస్తే కార్తీక మాసంలో అబో పుణ్యం వచ్చేస్తుంది, ఆయన ఎవరో చెప్పారు కాబట్టి నేను చేస్తానని చెప్పి ఎక్కడో అప్పు తెచ్చో, లేకపోయినట్టయితే తప్పక మీకు తీరుస్తానని చెప్పి ఆయనకి ఎగ్గొట్టేసి ఇచ్చేసో, ఇక ఆయన ఈయన చుట్టూ తిరుగుతూ ఉంటే అదిగో ఆ పాపం అక్కడి నుంచి మనకి కూడా వస్తుంది. పాపం పాపం ద్వారా ఇయ్యబడిన సొమ్ము ఏదైతే ఉందో వస్తూ ఆ కారణంగా వా అవతలి వ్యక్తి క్షోభించే క్షోభ ఈ దానం ఇచ్చినటువంటి వాడి ద్వారా కలిగేటటువంటి ఆ క్షోభ మనకు కూడా వస్తుంది. కాబట్టి అలా కాకుండా సొంతమైనటువంటి వస్తువుని మనకి యథాశక్తి దానం చేసేటటువంటి స్థితిని చూసుకోవాలి. అంటే ఒకసారి ఆలోచించండి, శక్తికి మించి మనం దానం చేయడం నేరం. శక్తి శక్తిం అనతిక్రమ్య యథాశక్తి. మన శక్తి ఎంత? ఓ వ్యక్తికి భూమిని, ఓ వ్యక్తికి గృహాన్ని, ఓ వ్యక్తికి బంగారాన్ని, ఓ వ్యక్తికి వెండిని ఇయ్యగలిగిన స్తోమత లేదా? ఏది ఇయ్యగలిగిన స్తోమతలో మనం ఉన్నామో గమనించుకుని దానివల్ల మన పిల్లలకి మన భర్తకి లేదా మన పిల్లలకి మన భార్యకి అన్యాయం జరగదో అట్లా ఆలోచించుకుని దానం చేయాలి. యథాశక్తి సమన్విత, శక్తికి అనుగుణంగా ఉండేలా చేయాలి దానం. అలా కాకుండా దానాన్ని చేసేసి అయ్యో ఆయనకి దానం వేయడం చేత మేము ఎంత నష్టపోయాం, ఆ అప్పు ఇప్పటికీ తీర్చలేకపోతున్నాం అని అనుకుంటే దానం ఇయ్యడం ఒక తప్పు శక్తి లేనప్పుడు. రెండవది అస్తమానం ఆ దానాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉండడం ఇంకొక తప్పు. ఎప్పుడూ అలా చేయొద్దు. చేయగలిగిన శక్తి పరిమితికి లోబడి మనం దానం చేయడం ఉత్తమం. ఇక లౌకికంగా అయినట్టయితే ఈవేళ మేము తీర్థయాత్రలకి వెళ్తాం అని ఎవరైతే ఎరుగున్న వాళ్ళు మాత్రమే, ఎరగని వాళ్ళైతే చాలామంది ఈవేళ మేము అందరం తీర్థయాత్రకి వెళ్తున్నామండి, ఇదిగో ఈ చెంబులో మీరు ఎంత వేస్తే అంతా కూడా మేము తీర్థయాత్రకే వినియోగిస్తామని తర్వాత ఏం చేస్తుంటారో మనకు తెలుసు. అలా కాకుండా నిజమైనటువంటి వాళ్ళు, యథార్థమైన విశ్వసించదగినటువంటి వ్యక్తులు తీర్థయాత్రకంటూ కానీ బయలుదేరినట్లయితే అక్కడికి స్వయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ సొమ్ముని ఇచ్చి వాళ్ళకి వెళ్లేందుకు వచ్చేందుకు తగినటువంటి ఆ ప్రయాణానికి సంబంధించినటువంటి ఆ టికెట్ను మనమే ఏర్పాటు చేసి వాళ్ళకి ఇస్తే దాన్ని ఇంకో రకంగా చేయలేరు. కాబట్టి నిశ్చయంగా తీర్థయాత్ర దర్శన ఫలితం మనకి లభిస్తుంది. కాలం మార్పు జరుగుతుంది, జరిగింది కాబట్టి ఎంత నమ్మకం ఉన్న వ్యక్తి అయినా సరే నమ్మనటువంటి వ్యక్తిగానే, నమ్మకూడని వ్యక్తిగానే భావిస్తూ ఇంత జాగ్రత్తగా దానం చేస్తే తత్ దాన పుణ్య ఫలితం మనకి లభిస్తుంది. మేము దానం చేసామండి ఆయన ఏం చేసుకుంటే మాకెందుకు కాదు.
దానాన్ని తీసుకునే వ్యక్తికి కూడా దాన ఫలితంలో భాగం ఉంటుంది కాబట్టి మనకి ఆయన పుణ్యం ఇవ్వవలసి ఉన్నాడు కాబట్టి సరైనటువంటి వ్యక్తికి దానం చేయడం పద్ధతి కాబట్టి ఆయన్ని పద్ధతిగా ఉంచాలి, మనం పద్ధతిలో ఉండాలి. అలా చేయబడ్డటువంటి దానం మాత్రమే ప్రయోజనవంతం అవుతుంది. అటువంటి దానాన్ని ఇదిగో ఈ బహుళ చతుర్దశి నాడు చేయాలని కార్తిక పురాణం తెలియజేస్తుంది. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.